ప్రభుత్వాలు తప్పు చేస్తే, రాజకీయ పార్టీలు తప్పు చేస్తే, ఎక్కడైనా చట్టాల ఉల్లంఘన జరిగితే, రాజ్యాంగ ఉల్లంఘన జరిగితే వాటన్నిటినీ ప్రశ్నించుకుంటూ ఏది నిజం ఏది అబద్ధం అని చెప్పి జనాలకు చెబుతూ జనాలను ఎడ్యుకేట్ చేయాల్సినటువంటి చాలా చాలా ఇంపార్టెంట్ నాలుగో పిల్లరైనటువంటి మీడియాలోకి కొందరు పనికి మాలిన వాళ్ళు, కొందరు ఎదవలు, పావలాగా పనికిరాని వాళ్ళు, నైతికత లేని వాళ్ళు, సిగ్గు శరం వాళ్ళు లేని వాళ్ళు, లజ్జ లేని వాళ్ళు, ఇటువంటి వాళ్ళందరూ ప్రవేశించిన తర్వాత, నీచ్ కమీన్ కుత్తేలందరూ కూడా ప్రవేశించిన తర్వాత అది ఏ స్థాయికి దిగజారిపోయింది అంటే, అరే బాబు నైతికత కాదు ఇది అని చెప్పి మేనర్స్ నైతికతను కూడా న్యాయస్థానాలతో చెప్పించుకునే అటువంటి పరిస్థితులకి ఇటువంటి వాళ్ళ వల్ల ఇటువంటి వాళ్ళే దిగజారిపోయారు నీచమైన పరిస్థితులు. ఇది మేనర్స్ కాదు అని చివరికి మేనర్స్ గురించి కూడా, మేనర్స్ ఒకటే కాదు, చట్టాల గురించి, వ్యక్తిగత గోప్యత గురించి, హక్కుల గురించి కూడా న్యాయస్థానంతో చెప్పించుకోవాల్సినటువంటి దగుల్బాజీ పరిస్థితుల్లోకి, నీచమైన బురదలోకి వాళ్ళు కూరుకుపోయారు. మనం చూసాం దేవాదాయ శాఖలో ఒక అసిస్టెంట్ కమిషనర్ గురించి కనీసం అసలు మీడియా ముసుగులో కదా పక్కన పెట్టండి, మనిషి ముసుగులో కూడా వాళ్ళు అనర్హులు ఉండడానికి. మనిషికి కూడా ఆ పదం సిగ్గుపడుతుంది అటువంటి వాళ్ళని చూస్తే. ఆమె మీద పెట్టినటువంటి హెడ్డింగులు, ఆమె మీద పెట్టిన కథనాలు చూస్తే మనిషి అనేవాడు కూడా అటువంటి వాళ్ళని చూసి అసలు వాళ్ళని మనిషి అని చెప్పామంటే మనం పాపాత్ములు, అంత నీచంగా అవి జరిపారు. సో ఆమె వాటి మీద మొత్తం మీద అయితే సిటీ సివిల్ కోర్టులోకి వెళ్ళారు. తాజాగా సిటీ సివిల్ కోర్టు ఒక ఆర్డర్ ఇచ్చింది, ఆమె పేరును కానీ, ఆమె ఫోటోను కానీ, ఆమె హోదాను కానీ, ఆమె పిల్లల పేర్లను కానీ ఎక్కడే కూడా మీడియాలో కానీ, డిజిటల్ మీడియాలో కానీ, యూట్యూబ్ ఛానల్స్లో కానీ ప్రస్తావించకూడదు, ఆమె గురించి చెప్పకూడదు. ఇప్పటికే ఆమె వ్యక్తిగత జీవితాన్ని ఇంత దారుణంగా బజారుకి చేస్తారా అని చెప్పి సీరియస్ అయినటువంటి కోర్టు. ఇక్కడ మనం ఒకటి పాత సినిమాల్లో ఒక సీన్ గుర్తుకు తెచ్చుకోవాలి. ఏమని, మొత్తం అంత సినిమా అయిపోయిన తర్వాత పోలీసులు పరిగెత్తుకుంటూ వస్తారు. ఒక రకంగా సరే కోర్టు దగ్గరకి ఆమె లేటుకి వెళ్ళిందేమో తెలియదు కానీ తీర్పు కానీ అటువంటిది అనుకోవాలేమో. కానీ ఇక్కడ మినిమం మేనర్స్, కామన్ సెన్స్ కూడా కోర్టు నుంచి చెప్పించుకోవాల్సిన పరిస్థితులు. వాళ్ళు సిగ్గుపడాలి. అద్దం మీద నిలబడి మీ మొహాల మీద మీరు ఉమ్మేసుకోండి. ఇంకో మహిళ గురించి కూడా, ఒక మహిళ గురించి కూడా ఇంకో మహిళ జుట్టు ఇట్లా సవరించుకుంటూ ఎందుకురా బాబు ఇట్లాంటి వాళ్ళు జర్నలిస్టులని, జుట్టు సవరించుకొని మరి ఇట్లా సిగ్గులేని బతుకులు, సిగ్గులేని మనుషులు, సిగ్గు లజ్జ వదిలేసినటువంటి మనుషులు, మళ్ళీ పవిత్రమైన జర్నలిజం అనే ముసుగులో.
City civil court orders ఇచ్చింది. అసలు ఈమె ఆమెకున్నటువంటి హక్కునే హరించి వేశారు కదా అని చెప్పింది సిటీ సివిల్ కోర్టు. ఇంత దారుణమా అని. ఇప్పుడు ఏమైనా అంతా అయిపోయింది కదా, ఎంత రచ్చ చేయాలో అంత చేసి పెట్టారు పనికి మాలిన ఎదవలు. అసలు ఎట్లరా బాబు వీళ్ళు మనుషులు అవుతారు, కనీసం మినిమం బేసిక్ సెన్స్ కూడా లేకుండా. సో యాక్చువల్గా ఆమె డిఫెన్స్లో పడిపోయారు కానీ, లేకపోతే నేను అప్పుడే చెప్పా మెట్టి తీసుకొని పోయి కొట్టడం అన్నా చేసేది, లేకపోతే అప్పుడే వీళ్ళ మీద వెళ్ళి కేసులన్నా పెట్టేది, ఏదో ఒకటి చేశారు. సో మరి ఇంత దారుణంగా దాడి చేస్తే మరి ఆమె డిఫెన్స్లో పడిపోయినట్టున్నారు. ఎట్టకేలకు ఆమె గురించి ఎక్కడే కూడా ప్రస్తావించకూడదని చెప్పి సిటీ సివిల్ కోర్టు అయితే తీర్పిచ్చింది.